తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల సందర్భంగా హైదరాబాద్ కు విచ్చేసిన కిటాక్యూషు ప్రతినిధి బృందంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ భవిష్యత్తు కోసం కొత్త ప్రపంచ భాగస్వామ్యాలను ఏర్పరచుకోవడం ద్వారా రాష్ట్ర పురోగతిని ముందుకు తీసుకువెళ్తున్నామని సీఎం స్పష్టం చేశారు. తెలంగాణ కిటాక్యూషు మధ్య చారిత్రాత్మక ఒప్పందం. ఈరోజు తెలంగాణ కిటాక్యూషు మధ్య సహకార ఒప్పందంపై సంతకం చేయడం పట్ల ముఖ్యమంత్రి సంతోషం వ్యక్తం చేశారు. ఈ ఒప్పందం సమ్మిళిత ఆర్థిక వ్యవస్థ, సున్నా ఉద్గారాలు, పట్టణ ఆవిష్కరణలలో సహకారానికి బలమైన పునాది కానుందని ఆయన అభిప్రాయపడ్డారు. మూసీ నది పునరుజ్జీవం, యువత నైపుణ్యానికి ప్రాధాన్యత. ముఖ్యమంత్రి తన ప్రసంగంలో మూసీ నది అభివృద్ధి, పునరుజ్జీవన ప్రాజెక్టు పైన తమ ప్రభుత్వం దృష్టి సారించిందని తెలిపారు. అదేవిధంగా తెలంగాణ యువతకు నైపుణ్యం కల్పించడం తమ ప్రధాన ప్రాధాన్యత అని స్పష్టం చేశారు. మా విద్యార్థులు జపనీస్ భాష నేర్చుకోవాలని, జపాన్లో అవకాశాలను అన్వేషించాలనుకుంటున్నారు. మీ సాయంతో వారికి జపనీస్ నేర్పించాలనుకుంటున్నామని సీఎం రేవంత్ రెడ్డి కిటాక్యూషు ప్రతినిధులను కోరారు. హైదరాబాద్ కిటాక్యూషు మధ్య విమాన కనెక్టివిటీ కోసం ప్రయత్నం చేస్తున్నట్లు ముఖ్యమంత్రి తెలియజేశారు. కిటాక్యూషు నగరం చూపిన నాయకత్వాన్ని అభినందించిన ఆయన కిటాక్యూషు నగర అభివృద్ధి తెలంగాణ రైజింగ్ కు సరిపోయేలా ఉందని పేర్కొన్నారు. చివరగా తెలంగాణ కిటాక్యూషు మధ్య స్నేహం సుదీర్ఘంగా అద్భుతంగా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. ఈ సమావేశం తెలంగాణ అభివృద్ధిలో జపాన్ భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసే దిశగా ఒక కీలక ముందడుగుగా నిలుస్తోందని విశ్లేషకులు భావిస్తున్నారు.